ఈరోజు మనం అసలు పంచకర్మ ట్రీట్మెంట్స్ అంటే ఏమిటి, అవి ఎలా చేస్తారు, వాటి వలన కలిగే బెనిఫిట్స్ ఏమిటి, అసలు ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, Ayurvedic general physician, Khammam. ఆయుర్వేదంలో ట్రీట్మెంట్స్ అనేవి మేజర్గా 2 టైప్స్ ఉంటాయి. ఒకటి శమన ట్రీట్మెంట్, రెండోది శోధన ట్రీట్మెంట్. శమన ట్రీట్మెంట్ అంటే ఒక డిసీజ్ రావడానికి కారణమైన దోష ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో దానిని డైట్ ద్వారా కానీ, లేదా లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా కానీ, లేదా మెడిసిన్ ద్వారా కానీ ప్యాసిఫై చేసేది శమన ట్రీట్మెంట్. సెకండ్ వన్ వచ్చేది శోధన ట్రీట్మెంట్. శోధన ట్రీట్మెంట్ అంటే మన బాడీలో ఉన్న టాక్సిక్ ఎలిమెంట్స్ ఏదైతే ఉంటాయో వాటి మూలం నుంచి తీసివేసి తద్వారా ఇమ్యూనిటీని పెంచే ఒక బయో క్లెన్జింగ్ రెజిమెనే శోధన ట్రీట్మెంట్. సో పంచకర్మ, పంచ అంటే 5, కర్మ అంటే ప్రొసీజర్ ట్రీట్మెంట్. సో పంచకర్మ అంటే 5 మేజర్ ఎలిమినేషన్ థెరపీస్ అన్నమాట. దీంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి వమన ట్రీట్మెంట్, సెకండ్ వన్ వచ్చేసి విరేచన ట్రీట్మెంట్, థర్డ్ వన్ వచ్చేసి వస్తి ట్రీట్మెంట్, ఫోర్త్ వన్ వచ్చేసి నస్సై ట్రీట్మెంట్, ఫిఫ్త్ వన్ వచ్చేసి రక్తమోక్షణ ట్రీట్మెంట్. ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ యొక్క ఇంపార్టెన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా 3 రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి ప్రివెంటివ్ పంచకర్మ, రెండోది ప్రమోటివ్ పంచకర్మ, మూడోది క్యూరేటివ్ పంచకర్మ. ప్రివెంటివ్ పంచకర్మ అంటే మనకు వ్యాధులు రాకుండా ముందుగానే ప్రివెంట్ చేయటం అన్నమాట. ఒక డిసీజ్ ఏదైతే ఉంటుందో అది మన బాడీని అటాక్ చేసే ముందుగానే ప్రివెంట్ చేయటం అన్నమాట. మన ఋతువులు చేంజ్ అయినప్పుడు, మన సీజన్ చేంజ్ అయినప్పుడు దోషాస్ ఏవైతే ఉంటాయో వాటి న్యాచురల్గా ప్రకోపించే అవకాశం ఉంటుంది. ఆ ప్రకోపం వలన మనకు కొన్ని వ్యాధులు రావడం అనేది జరుగుతుంది. సో ఈ వ్యాధులను రాకుండా మనం ఈ పంచకర్మ ట్రీట్మెంట్ ద్వారా ముందుగానే ప్రివెంట్ చేయవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ శరద్ ఋతువు ఉంటుంది. అది ఎప్పుడు వస్తుంది మనకు? సెప్టెంబర్ టు నవంబర్ మధ్యలో వస్తుంటుంది. ఈ సీజన్లో ఏమవుతుందంటే న్యాచురల్గా పిత్తం ఏదైతే ఉంటుందో, పిత్తదోషం ఏదైతే ఉందో అది ప్రకోపించి కొన్ని వ్యాధులను కలుగజేయడం అనేది జరుగుతుంది. సో ఈ సీజన్లో విరేచన ట్రీట్మెంట్ అనేది మనకు బెస్ట్ ట్రీట్మెంట్. సో ఈ విరేచన ట్రీట్మెంట్ ద్వారా శరత్ ఋతువులో పిత్త ప్రకోపం వలన కలిగే వ్యాధులను మనం ప్రివెంట్ చేయొచ్చు. అదేవిధంగా వసంత ఋతువు, వసంత ఋతువు ఎప్పుడు వస్తుంది మనకు? మార్చ్ టు మే మధ్యలో వస్తుంటుంది. ఈ సీజన్లో కఫ ప్రకోపం అనేది జరుగుతుంది. సో ఈ సీజన్లో వమన ట్రీట్మెంట్ అనేది బెస్ట్ ట్రీట్మెంట్. సో ఈ వమన ట్రీట్మెంట్ ద్వారా వసంత ఋతువులో కఫ ప్రకోపం వల్ల కలిగే వ్యాధులను మనం ప్రివెంట్ చేయొచ్చు. వర్ష ఋతువు, ఈ వర్ష ఋతువు ఎప్పుడు వస్తుంది మనకు? జూలై టు సెప్టెంబర్ మధ్యలో వస్తుంటుంది. ఈ సీజన్లో వాతం అనేది ప్రకోపిస్తుంది. సో వస్తి ట్రీట్మెంట్ అనేది బెస్ట్ ట్రీట్మెంట్. సో ఈ ప్రివెంటివ్ పంచకర్మ అనేది మనము హెల్దీ పర్సన్స్లో చేసినట్లయితే కనుక వాళ్ళ యొక్క స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళ యొక్క కాంప్లెక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ప్రివెంటివ్ పంచకర్మ అనేది మనం యాజ్ ఏ పార్ట్ ఆఫ్ దినచర్య, ఋతుచర్య లాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చేసుకునే ఈ శిరో అభ్యంగ కానీ, శిరో పిచు కానీ, ఉద్వర్తన ట్రీట్మెంట్ కానీ, అదేవిధంగా కర్ణపూర్ణ ట్రీట్మెంట్ కానీ, శమన నస్య ట్రీట్మెంట్ కానీ, మాత్ర వస్తి ట్రీట్మెంట్ కానీ, ఇవన్నీ పంచకర్మ ట్రీట్మెంట్ కోసం మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండడం కోసం వీటిని మనం దినచర్యలో భాగంగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి ప్రమోటివ్ పంచకర్మ. ఆయుర్వేదంలో కొన్ని rejuvenative treatments, anti ageing treatments అనేవి ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ తీసుకునే ముందు ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ కనుక తీసుకున్నట్లయితే ఈ రసాయన ట్రీట్మెంట్, ఈ రిజువనేటివ్ ట్రీట్మెంట్స్ యొక్క ఫలితాలు అనేది అద్భుతంగా ఉంటాయి. ఈ రసాయన ట్రీట్మెంట్స్ వల్ల ఏమవుతుందంటే మన బాడీ అగ్ని అనేది, మన హెపటైట్ ఏదైతే ఉందో అది ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా మన ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేస్తుంది. అంటే వృద్ధాప్య ఛాయలు కనిపించకుండా ఎల్లప్పుడూ నిత్య యవ్వనంగా ఉండడానికి ఈ రసాయన ట్రీట్మెంట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి క్యూరేటివ్ పంచకర్మ. ఆయుర్వేదం ప్రకారం అన్ని వ్యాధులకు మూల కారణం మందాగ్ని. సో ఈ అగ్నిని కరెక్ట్ చేయడానికి పంచకర్మ ట్రీట్మెంట్ అనేది బెస్ట్ చాయిస్. ఒక్కసారి కనుక ఈ పంచకర్మ చికిత్సల ద్వారా మన బాడీ శుద్ధి అయిన తర్వాత మన బాడీ యొక్క డైజెస్టివ్ కెపాసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, వ్యాధి యొక్క తీవ్రత అనేది తగ్గిపోతుంది, మన బాడీ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయో అవి ఈక్విలిబ్రియం మెయింటైన్ అవుతాయి. అదేవిధంగా మన బాడీ యొక్క స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, లైంగిక సామర్థ్యం అనేది ఇంక్రీజ్ అవుతుంది. అదేవిధంగా మన ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేస్తుంది. అంటే వృద్ధాప్య ఛాయలు కనిపించకుండా ఎల్లప్పుడూ నిత్య యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. అదేవిధంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి మనకు వ్యాధులు రాకుండా తోడ్పడతాయి, అదేవిధంగా వచ్చిన వ్యాధులను తగ్గించడంలో తోడ్పడతాయి, అదేవిధంగా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాయి. సో నెక్స్ట్ వీడియోలో మనం ప్రతి ఒక్క పంచకర్మ ట్రీట్మెంట్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. Thank you, thank you all.